లెట్స్ మేక్ ఎగ్ నూడిల్స్.
Mallesha ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కోసేసుకుందాం.
సరే.
ఈ నూడిల్స్ అయితే ఉడకబెట్టేసుకుందాం. నూనె, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎర్రగడ్డలు బాగా వాడిపోతాయి. అల్లం పేస్ట్, టమాటాలు. ఈ 4 కోడిగుడ్లు అయితే పగలగొట్టేద్దాం. కొంచెం పసుపు, కారం. మనం ఉడకబెట్టి నూడిల్స్ అయితే వేసేద్దాం. ఈ మసాలా పొడులు అయితే వేసేద్దాం. ఇదిగో మలేషా ఎగ్ నూడిల్స్ ఎలా ఉంది తిని చూసి చెప్పయ్యా.
సరే అక్క. ఎగ్ నూడిల్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది.
ఇది బయట కొనాలంటే 100 రూపాయలు అవుద్ది మలేషా, మనం 50 రూపాయలే చేసేసామా.
సూపర్ అక్క. మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అక్క మజా అక్క.